ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లను సకాలంలో పూర్తి చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వివిధ శాఖల అధికారులతో ఏర్పాటు చేసిన సమన్వయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ముక్కోటి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేలా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. వైకుంఠ ద్వార దర్శనంలో సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. వైకుంఠ ద్వార దర్శనాన్ని నిర్ణీత సమయంలో ప్రారంభించాలని వేద పండితులను కోరారు. వెహికల్ పార్కింగ్ ఇబ్బందులు లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించాలన్నారు. అనంతరం ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Sangi Sattamma, tahsildar Krishna Chaitanya, municipal commissioner Srinivas, circle inspector Ram Narasimha Reddy, S I Uday Kumar, vice chairman Ramaiah తదితరులు పాల్గొన్నారు.
పదవ తారీఖున వైకుంఠ ద్వారం వేద పండితులు నిర్ణయించిన టైం సమయం ప్రకారం వైకుంఠ ద్వారాన్ని సుమారు ఐదు గంటలు వేద పండితుల యొక్క మంత్ర ఉచ్చారణ ద్వారా మరి ఆ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినంన ప్రజలకు, సామాన్య ప్రజలకు ఇబ్బంది జరగకుండా వైకుంఠ ద్వారా దర్శనం జరగాలని ప్రాంతమంతా వేద పండితులు ఉన్నటువంటి ఈ ప్రాంతమంతా కూడా దైవ యొక్క కార్యక్రమాన్ని దైవ నిర్ణయం ప్రకారమే జరగాలి తప్ప ఎక్కడ కూడా ఎలాంటి కూడా ఆలస్యం జరగకుండా కార్యక్రమాలు జరగాలని చెప్పి మరొకసారి చేతులు జోడించి వేద పండితులకు మనవి చేసుకుంటూ ఈరోజు ఇంత గొప్ప ఉన్నటువంటి ఈ పర్వదినాన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా దర్శించుకోవాలని చెప్పేసి ఆ యొక్క శ్రీ లక్ష్మీనరసింహస్వామి యొక్క కృపకు అందరూ పాత్రలు కావాలని కోరుకుంటూ సామాన్య ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఒక్క భక్తుని కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా వైకుంఠ ద్వారం ద్వారా ఆ లక్ష్మీనరసింహస్వామి యొక్క దర్శనం దొరుకుతుందన్న విషయాన్ని కూడా అన్ను మనవి చేసుకుంటూ మరొక్కసారి మా ధర్మపురి ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాన్ని దర్శించుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.